Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ చిల్లీ బేబీ కార్న్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్లోకైనా అలాగే స్టార్టర్స్లో కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో గెస్ట్లు వచ్చారనుకోండి, ఇది చేసి పెట్టండి, ఏ రెస్టారెంట్లో ఆర్డర్ ఇచ్చారా అని అడుగుతారు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ టేస్టీ క్రిస్పీ బేబీ కార్న్ కోసం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పదండి. ముందుగా బేబీ కార్న్స్ తీసుకోవాలి. బేబీ కార్న్స్ ఇక్కడ నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను. బేబీ కార్న్స్ని మీరు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారా ఫ్రై చేసినప్పుడు మరీ చిన్నగా అయిపోతాయి, అందుకే ఇలా పెద్ద ముక్కలుగానే ఉంచుకోండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. వేశాక 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపై పేస్ట్ వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేశాక ఈ బేబీ కార్న్స్కి ఇవన్నీ బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. నేను ఇక్కడ ఓన్లీ కార్న్ఫ్లోరే వేసుకున్నాను. మీరు కావాలంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, అలాగే మైదా కూడా వేసుకోవచ్చు. బట్ కార్న్ఫ్లోర్ వేసుకున్న ఈ బేబీ కార్న్స్ క్రిస్పీగా ఉంటాయి. ఇలా కార్న్ఫ్లోర్ వేశాక ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అంతా బేబీ కార్న్స్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ తీసుకొని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకున్న వల్ల ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ అంతా ఈ బేబీ కార్న్స్కి బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బేబీ కార్న్స్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ మీరు బేబీ కార్న్ ములిగినంత వేసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇలా ఆయిల్ వేశాక ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఈ బేబీ కార్న్స్ వేసుకోవాలి. బేబీ కార్న్స్ అంతా ఒకసారి వేసేసుకోకండి, 2 బ్యాచ్లుగా వేసుకోండి. ఒక్కసారి అంతా వేసేసుకుంటే ఈ బేబీ కార్న్స్ అన్నీ అతికిపోతాయి. అందుకే 2 బ్యాచ్లుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకండి. ఒక నిమిషం తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. ఈ బేబీ కార్న్స్ క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఫ్రై అయిపోద్ది. ఇక్కడ చూడండి, ఈ బేబీ కార్న్స్ గోల్డెన్ కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక జాలిగరిటె తీసుకొని దాంతో ఈ బేబీ కార్న్స్ అన్ని తీసుకోవాలి. ఇలా బేబీ కార్న్స్ అంతా జాలిగరిటలో వేశాక ఒక 10 సెకండ్స్ వరకు కడాయి పైన పెట్టుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోతుంది. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చాక ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. మీరు కావాలంటే ఒక టిష్యూ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. అలాగే మీరు రిమైనింగ్ బేబీ కార్న్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కార్న్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కార్న్స్ అన్ని ఫ్రై అయ్యాక అదే కడాయిలో ఆయిల్ అంతా తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లిపై చిన్న చిన్న ముక్కలుగా, అలాగే అల్లం కూడా 1 టేబుల్ స్పూన్ చిన్న చిన్న ముక్కలుగా తీసుకోండి. ఇలా వేశాక హై ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకోవాలి. మీరు నాన్ స్టిక్ కడాయి యూజ్ చేస్తే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఐరన్ కడాయి యూజ్ చేస్తే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఐరన్ కడాయి నుంచి ఎక్కువ హీట్ వస్తుంది.
ఇలా ఒక 10 సెకండ్స్ ఫ్రై చేశాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ కడాయి యూజ్ చేస్తున్నాను కాబట్టి ఫ్లేమ్ని మీడియం చేసుకున్నాను. మీరు నాన్ స్టిక్ అయితే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 20 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత 3 పచ్చిమిరపకాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక పెద్ద క్యాప్సికమ్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే క్యాప్సికమ్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు క్యాప్సికమ్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. వేసాక మీడియం ఫ్లేమ్లో ఒక 20 నుంచి 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. క్యాప్సికమ్ కూడా పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పావు టీ స్పూన్ అంతా మిరియల్ పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ కార్న్స్ ఫ్రై చేసినప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఈ ఉప్పు ఈ సాస్ కోసం వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ని స్కిప్ చేసుకోకండి, షుగర్ వల్లే ఈ చిల్లీ బేబీకార్న్ ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాస్ ఇక్కడ నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొనే వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ సాసు 1 tea spoon వేసుకోవాలి. అలాగే టమాటో కెచప్ ఒక 2 టీ స్పూన్ వేసుకోవాలి. మీకు టమాటో కెచప్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే 3 టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇలా సాస్లన్నీ వేశాక ఫ్లేమ్ని మీడియం పెట్టుకొని ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకండి. ఇలా ఫ్రై అయ్యాక పావు కప్ అంతా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం చేసుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్లా చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ లిక్విడ్ వేసిన వల్ల ఈ సాస్ కొంచెం థిక్ అవుతుంది. వేశాక మీడియం ఫ్లేమ్లో ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం థిక్ అయిన వరకు. ఇలా సాస్ థిక్ అయిన తర్వాత ఆల్రెడీ కార్న్స్ని ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ కార్న్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ సాస్ అంతా ఈ కార్న్స్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పిడికెడు ఉల్లికాళ్ళు వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అది. మీ దగ్గర ఉల్లికాళ్ళు లేవనుకోండి, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బట్ ఉల్లికాళ్ళు వేసుకుంటే సేమ్ రెస్టారెంట్ స్టైల్లా ఉంటుంది. ఇలా ఉల్లికాళ్ళు వేశాక ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కార్న్స్ అంతా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది క్రిస్పీ చిల్లీ బేబీ కార్న్. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లానే ఉంటుంది. ఇంకా మీరు ఇది సర్వ్ చేసుకోవడమే. డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో గెస్ట్లు వచ్చారనుకోండి, కంపల్సరీ చేసి పెట్టండి. మిమ్మల్ని వాళ్ళు చాలా మెచ్చుకుంటారు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye, take care, be safe.